ఇక మరో వార్త చూసినట్లయితే టీచర్ల సర్దుబాటుపై మీనమేషాలు, 13 జిల్లాల్లో పూర్తి కాని ప్రక్రియ, ప్రాథమిక పాఠశాలల్లో ఉపాధ్యాయుల కొరత. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య ఆధారంగా ఉపాధ్యాయుల సర్దుబాటు ప్రక్రియ పూర్తి కాకపోవడంతో అనేక చోట్ల టీచర్ల కొరత నెలకొంది. ఉపాధ్యాయుల పదోన్నతులు పూర్తయి నెల కావస్తున్న టీచర్ల సర్దుబాటుపై 13 జిల్లాల యంత్రాంగాలు మీనమేషాలు లెక్కిస్తున్నాయి. దీంతో కొన్ని చోట్ల విద్యార్థులు తమ పాఠశాలల్లో ఉపాధ్యాయులను నియమించాలంటూ జిల్లా కేంద్రాలకు వచ్చి కలెక్టర్లకు విన్నవిస్తున్నారు. అయితే టీచర్ల పదోన్నతులు జరిగి ఇప్పటివరకు అంటే టీచర్లకు ప్రమోషన్స్ వచ్చాయి, వాళ్ళకి అలాట్మెంట్స్ ఇచ్చారు. కానీ సర్దుబాటు చేసి ఇంకా స్కూళ్ళల్లో టీచర్లు కొన్ని స్కూళ్ళలో లేవు, టీచర్ పోస్టులు ఇంకా ఫుల్ఫిల్ కాలేదు. ఎందుకంటే కొరత ఉంది కాబట్టి వాటిని వెంటనే ఫిలప్ చేయాలని చెప్పేసి విద్యార్థులు కూడా కోరుకుంటున్నారు, కలెక్టర్లకు విన్నవిస్తున్నారు. ఇది పరిస్థితి.